ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, 70 ఏళ్లు దాటిన వారికి శుభవార్త చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల కోసం అనేక పథకాలు అమలు చేస్తుంటాయి. చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు కూడా అందరికీ వివిధ స్కీమ్స్ని అయితే అమలు చేస్తుంటాయి. అలానే రైతులకు, మహిళలకు కూడా అనేక ఆర్థిక ప్రయోజనాలు చేకూర్చే స్కీమ్స్ను ప్రభుత్వాలు ప్రారంభిస్తుంటాయి. ఇదిలా ఉంటే వృద్ధులకు రాష్ట్ర ప్రభుత్వాలు పెన్షన్ ఇస్తున్న సంగతి తెలిసిందే. ఒక్కొక్క రాష్ట్రం ఒక్కో విధంగా వృద్ధులకు నగదు చెల్లిస్తుంది. అలానే ఈ పెన్షన్లో కూడా రాష్ట్రానికి ఒక విధానం ఉంటుంది. అలాగే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కూడా వృద్ధులకు పెన్షన్ అందిస్తుంది. అయితే పెన్షన్ పొందే లబ్ధిదారులందరికీ కూడా తాజాగా రేవంత్ రెడ్డి సర్కార్ ఒక గుడ్ న్యూస్ చెప్పింది. ఆ వివరాలు ఏంటి అని చూసినట్లయితే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 60 ఏళ్లు పైబడిన వారికి పెన్షన్ అయితే అందిస్తున్నారు. అదేవిధంగా వికలాంగులకు, వితంతువులకు కూడా ప్రభుత్వం పెన్షన్ అందిస్తుంది. ప్రస్తుతం కాంగ్రెస్ 4,000 రూపాయల పెన్షన్ అందిస్తున్న సంగతి తెలిసిందే. అయితే 60 ఏళ్ల పైబడి ఎంత వయసు ఉన్నా కూడా అందరికీ ఒకే తీరులో పెన్షన్ అయితే అందిస్తున్నారు. ఇది అన్ని రాష్ట్రాల్లో ఉన్న తీరు. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అయితే కనుక పెన్షన్ విషయంలో కొత్త విధానానికి శ్రీకారం చుట్టినట్లు చెప్తున్నారు. రాష్ట్రంలో 70 ఏళ్లు పైబడిన పెన్షన్దారులందరికీ కూడా, అలాగే కుటుంబ పెన్షన్దారులకు కూడా అదనపు పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. పే రివిజన్ కమిషన్ సిఫార్సుల మేరకు రాష్ట్ర ఆర్థిక శాఖ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. మంగళవారం నుంచి నూతన ఉత్తర్వులను ఆర్థిక శాఖ జారీ చేసింది. ఈ క్రమంలోనే పలు అంశాలను కూడా ప్రస్తావించింది. ఇక పెన్షన్ తీసుకుంటున్న వారిలో 70 నుంచి 75 ఏళ్లు పైబడిన వారికి బేసిక్ పెన్షన్పై, అంటే ఇప్పుడు ఇస్తున్న బేసిక్ పెన్షన్పై 15% అదనంగా ఇవ్వనున్నారు. అలాగే 75 నుంచి 80 ఏళ్ల లోపు ఉన్నవారికి 20% పెన్షన్ అయితే అదనంగా ఇవ్వనున్నారు. అదేవిధంగా 80 నుంచి 85 ఏళ్ల లోపు వారికి 30% ఎక్స్ట్రా పెన్షన్ ఇస్తారు. 90 నుంచి 95 ఏళ్ల లోపు ఉన్న వారికి 50% అదనంగా పెన్షన్ అందించనున్నారు. ఇక 90 నుంచి 100 ఏళ్ల లోపు ఉన్న వారికి 60%, 100 ఏళ్లు పైబడిన పెన్షనర్లకు, కుటుంబ పెన్షనర్లకు 100% అదనంగా పెన్షన్ ఇవ్వనుందని సమాచారం. మొత్తంగా ఇది పెన్షన్దారులకు గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది. ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే గ్యాస్ సిలిండర్లు, 200 యూనిట్లు గ్యాస్ అయితే అందిస్తున్నారు. ఇప్పుడు 70 ఏళ్లు పైబడిన వారందరికీ కూడా ఇక అదనపు పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.